అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ శారీరక, మానసిక ఆరోగ్యం చాలా బాగుంటుంది. రోజంతా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. నీటి వనరుల కొరత తీవ్రంగా వేధించే అవకాశం ఉంది. చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. అవాంఛిత వివాదాలకు దూరంగా ఉండాలి. మీ నూతన ఆవిష్కరణలకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ఆలోచనలు సంస్థ అభివృద్ధికి దోహదపడతాయి. పశుపోషణ ద్వారా రైతులకు మంచి లాభాలు వస్తాయి. పెంపుడు జంతువుల ఆరోగ్యం బాగుంటుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీలోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఈ మంత్ర పఠనం మీకు మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ రోజు మీకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు సాగండి. వర్క్షాపులలో పాల్గొని మీ జ్ఞానాన్ని పెంచుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ వ్యవహార దక్షత అందరినీ ఆకట్టుకుంటుంది. క్లిష్టమైన సమస్యలను కూడా మీరు సులభంగా పరిష్కరిస్తారు. చేపల పెంపకం వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మంచి దిగుబడి వస్తుంది. పరిశ్రమ రంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి లాభాలు చేకూరుతాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. మీరు చదివిన పుస్తకాలపై చేసే సమీక్షలకు మంచి స్పందన వస్తుంది. సాహిత్య చర్చలలో చురుకుగా పాల్గొంటారు. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా ఉంటాయి. వారితో సమయం గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. బలహీన వర్గాలకు సహాయం చేయడం మీకు ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. ఇంజనీరింగ్ రంగంలో మీరు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. మీరు భవిష్యత్తు, సాంకేతికత గురించి తెలుసుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ధనం మీకు పుష్కలంగా లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇది మీ బహిరంగ పనులన్నింటికీ సహాయపడుతుంది. ప్రయాణాలు వాతావరణం కారణంగా ఎటువంటి ఆటంకం లేకుండా సాగుతాయి. పుస్తకాలు చదవడంపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ జ్ఞానం విస్తరిస్తుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ వ్యవహార దక్షత అందరినీ ఆకట్టుకుంటుంది. క్లిష్టమైన సమస్యలను కూడా మీరు సులభంగా పరిష్కరిస్తారు. చేపల పెంపకం వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మంచి దిగుబడి వస్తుంది. పరిశ్రమ రంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి లాభాలు చేకూరుతాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. మీరు చదివిన పుస్తకాలపై చేసే సమీక్షలకు మంచి స్పందన వస్తుంది. సాహిత్య చర్చలలో చురుకుగా పాల్గొంటారు. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా ఉంటాయి. వారితో సమయం గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. బలహీన వర్గాలకు సహాయం చేయడం మీకు ఆత్మ సంతృప్తిని ఇస్తుంది.
ఇంజనీరింగ్ రంగంలో మీరు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. మీరు భవిష్యత్తు సాంకేతికత గురించి తెలుసుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ధనం మీకు పుష్కలంగా లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇది మీ బహిరంగ పనులన్నింటికీ సహాయపడుతుంది. ప్రయాణాలు వాతావరణం కారణంగా ఎటువంటి ఆటంకం లేకుండా సాగుతాయి. పుస్తకాలు చదవడంపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ జ్ఞానం విస్తరిస్తుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. సామాజిక మాధ్యమాల వాడకం ఈరోజు మీకు ఇబ్బందులు సృష్టించవచ్చు. అనవసరమైన వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. మీరు తీసుకున్న సంకల్పం లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గనిర్దేశనం చేస్తుంది. మీ పట్టుదలకు ఈరోజు మంచి ఫలితం కనిపిస్తుంది. వృత్తి అభివృద్ధిలో జాప్యం ఉంటుంది. నూతన నైపుణ్యాలను నేర్చుకోవడంలో ఇబ్బందులు ఉంటాయి. వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కెరియర్లో పురోగతి ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరు ప్రశంసలు అందుకుంటుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ కూర్పు నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. క్లిష్టమైన పనులను కూడా సులభంగా క్రమబద్ధీకరించగలుగుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. శుభార్థక్రియలలో పాల్గొనడానికి ఇది మంచి రోజు. దానధర్మాలు చేస్తారు. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. మీ ప్రతిపాదనలకు మంచి ఆదరణ లభిస్తుంది. మీరు చెయ్యబోయే పర్యటనలు విజయవంతమవుతాయి. విశ్రాంతి లభిస్తుంది. ప్రయాణాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థికంగా లాభం ఉంటుంది. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామితో మంచి అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మీరు దివ్య చింతనలో లీనమవుతారు. ఆధ్యాత్మిక అనుభవాలను పొందుతారు. మానసిక శాంతికి భంగం వాటిల్లుతుంది. ఏకాగ్రత లోపించడం వల్ల చిన్న విషయాలకే కలత చెందుతారు. సంగీత సాధనలో ఏకాగ్రత లోపిస్తుంది. కొత్త రాగాలను నేర్చుకోవడం కష్టంగా ఉంటుంది. సంగీత కచేరీలలో ఆశించిన గుర్తింపు పొందలేరు. ప్రేమ సంబంధాలు మరింత బలపడి భాగస్వామితో అనురాగపూరితమైన సమయాన్ని గడుపుతారు. మీ భావాలను వారికి స్పష్టం చెయ్యడం వలన సంబంధం మెరుగుపడుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు ఈరోజు పకడ్బందీగా అమలు చెయ్యడానికి సిద్ధమవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాల పట్ల స్పష్టమైన దృష్టి ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలం. మంచి లాభాలు ఆర్జిస్తారు. స్వీయ అభివృద్ధి కోసం మీరు ఎటువంటి ప్రయత్నాలు చెయ్యరు. వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడంలో వైఫల్యం ఎదురవుతుంది. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. అద్భుతమైన ఫోటోలను తీయగలుగుతారు. క్రీడాకారులకు ఈరోజు అద్భుతమైన విజయం లభిస్తుంది. వారు తమ క్రీడల్లో రాణిస్తారు. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే చర్యలు ఫలవంతమవుతాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. దైవదర్శనం చేసుకోవడం మీకు శాంతినిస్తుంది. పేదలకు ఆహారం దానం చెయ్యడం శుభప్రదం. మీ వ్యక్తిత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. మీరు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. స్టార్టప్పులలో పెట్టుబడులు లాభాలను ఆర్జిస్తాయి. కొత్త వ్యాపార ఆలోచనలు విజయాన్ని సాధిస్తాయి.
స్వచ్ఛంద సేవ చేయడానికి మీరు సమయం కేటాయించలేకపోతారు. ఇతరులకు సహాయం చెయ్యాలనే మీ సంకల్పం నెరవేరదు. వ్యాపార నెట్వర్కింగ్ కోసం చేసిన ప్రయత్నాలు ఆశించిన ఫలితాన్ని ఇవ్వవు. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు ఏర్పర్చుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లాలనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది. ఈ ప్రయాణం మనసుకు గొప్ప అనుభూతిని ఇస్తుంది. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. నిపుణులైన వైద్యుల సలహాలు మీకు ఉపకరిస్తాయి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందం పొందుతారు. సినిమా చూసే అవకాశముంది. సాంకేతిక రంగంలో నూతన అవకాశాలు లభిస్తాయి. మీరు కొత్త పరిజ్ఞానాన్ని సంపాదిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి గొప్ప ప్రేరణ లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు అండగా నిలబడతారు. అన్ని రకాల సంబంధాలలో మీకు సానుకూలత ఉంటుంది. అవగాహనతో వ్యవహరిస్తారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వలన నష్టాలు ఎదురవుతాయి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు అదనపు జాగ్రత్త అవసరం. ప్రయాణం ఆలస్యం కావడం, వస్తువులు పోవడం లేదా అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. విదేశీ ప్రయాణ ప్రణాళికలు రద్దవుతాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ అంతర్గత ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీరు ఇతరుల పట్ల ప్రగాఢమైన నమ్మకాన్ని ఉంచుతారు. ఈ నమ్మకం మీ సంబంధాలను బలపరుస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాలలో పాల్గొంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.